నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. అంటే చాలా మంది అమ్మాయిలు అంటే period ప్రాబ్లమ్స్తో కానివ్వండి, లేకపోతే ప్రెగ్నెన్సీ తర్వాత ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది తెలుసుకోవడానికి మనం ఈరోజు ప్రముఖ సీనియర్ డాక్టర్ గైనకాలజిస్ట్ శ్రీదేవి గుట్ట వాళ్ళ దగ్గర ఉన్నాము. మేడంని అడిగి చాలా విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మ. బాగున్నారా?
ఎలా ఉన్నారండి?
బాగున్నానమ్మా.
బాగున్నానండి, thank you. And madam, ఇప్పుడు చాలా మంది అమ్మాయిలు periods అంటే ఇది ఎప్పటి నుంచో వస్తున్న సమస్య, ఇది మన అమ్మ వాళ్ళ దగ్గర నుంచి ఇప్పటి వరకు ఇప్పటి జనరేషన్ వరకు ఇలాగే కొనసాగుతున్న సమస్య. periods అంటే ఇట్లా ఇరెగ్యులర్ అవ్వడము, లేకుంటే బ్లీడింగ్ ఎక్కువ అవ్వడము, అసలు ఒక్కొక్కసారి 2-3 మంత్స్కి అవ్వడము, అసలు ఇది దేనికి, ఎందుకోసం వస్తుంది అట్లా?
అంటే ఇప్పుడు పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అనేది మీరు ఏమని అడుగుతున్నారు? ఇప్పుడు చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా వస్తుంది.
అవును.
జస్ట్ అంటే period స్టార్ట్ అయిన తర్వాత కొన్ని రోజులు ఇర్రెగ్యులర్‌గా ఉంటుంది. That is common. కానీ తర్వాత కూడా ఇర్రెగ్యులర్‌గా ఎళ్ళిపోతుంది. చాలామంది పీరియడ్స్ ఇర్రెగ్యులర్‌గా వస్తున్నాయని ఫస్ట్ మా దగ్గరికి ఓపీడీకి వస్తారు.
ఓకే.
ఇర్రెగ్యులర్ అంటే ఏంటమ్మా? ఎప్పుడు వస్తున్నాయని అడుగుతాం మనం. అడిగినప్పుడు నాకు 2 నెలలకు ఒకసారి వస్తున్నాయండి. ఒక్కోసారి 6 మంత్స్‌కి వస్తున్నాయి. ఒక్కోసారి జస్ట్ కనపడుతుంది, పోతుంది కానీ మళ్ళీ కనపడట్లేదు. మళ్ళీ మెడిసిన్స్ వాడితేనే వస్తున్నాయి అని అడుగుతాం అని చెప్తారు.
ఓకే. ఓకే.
అప్పుడు మనం అడుగుతాం అనమాట. మీకు పీరియడ్స్ ఇర్రెగ్యులర్‌గా వస్తున్నాయి. వచ్చినప్పుడు హెవీగా బ్లీడింగ్ అవుతుందా?
ఓకే.
అంటే ఇన్ని రోజులు రాకుండా ఒకసారి వచ్చినప్పుడు బ్లీడింగ్ ఎక్కువ అవుతుందా? ఏంటి? అయన్నీ చూసుకుంటాం. చూసుకుని ఆళ్ళకి ఒకవేళ హెవీ బ్లీడింగ్, ఇది ఒక టైప్. ఇంకో టైప్ హెవీ బ్లీడింగ్ అవుతుందని వస్తారు.
అవును.
హెవీ బ్లీడింగ్ అవుతుంది అంటే అది ఏమన్నా థైరాయిడ్ ప్రాబ్లమ్ ఏమన్నా ఉందా? లోపల ఏమన్నా గెడ్డలు ఏమన్నా ఉన్నాయా? లేకపోతే ఎనీ అంటే యూట్రస్ లోపల ఏమైనా ప్రాబ్లమ్ ఉందా? సిస్ట్‌లు ఏమన్నా ఫార్మ్ అయ్యి ఉన్నాయా? అవన్నీ కూడా చూస్తామనమాట. అండ్ ఈ ఇర్రెగ్యులర్‌గా ఉన్న పీరియడ్స్‌కి ఎక్కువగా పీసీఓడీ ఉంటే ఎక్కువగా ఇర్రెగ్యులర్‌గా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. పీసీఓఎస్ అనేది మీరు బాగా ఇనుంటారు.
అవునండి.
ఎవరైనా కామన్‌గా పీసీఓడీ, పీసీఓడీ, పీసీఓఎస్, పీసీఓఎస్ అంటారు.
అవును.
అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ అనమాట. అంటే ఏంటి? దాంట్లో ఏమవుతుంది మనకి 2 అండాశయాలు ఉంటాయి. 2 ఓవరీస్. ఓవరీస్‌లో ప్రతి నెల ఒక ఎగ్ రిలీజ్ అవుతుంది.
ఓకే.
సో, ఆ రిలీజ్ అయ్యే ఎగ్ రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్‌లో ఒక ఎగ్ రిలీజ్ అవుతుంది. కానీ ఆ ఎగ్ గనుక రిలీజ్ అవ్వకుండా మనకి మల్టిపుల్ సిస్టుల్లాగా ఫార్మ్ అయిపోతాయి. అంటే నీటి బుడగలు అంటారు.
ఓకే.
ఫస్ట్ నాకు డాక్టర్ గారు నీటి బుడగలు ఉన్నాయి అన్నారండి. అందుకని నాకు పీరియడ్స్ రెగ్యులర్‌గా రావట్లేదని చెప్తారు చాలామంది.
ఓకే.
అదే పాలిసిస్టిక్ అనమాట. అంటే నీటి బుడగలు. నీటి బుడగలు అనేవి ఎట్లా తయారవుతాయి? చాలా ఫాలిక్యుల్స్ రిక్రూట్ అవుతాయి అనమాట. ఒక్క ఎగ్ రిలీజ్ అవ్వాల్సింది చాలా ఫాలిక్యుల్స్ నీటి బుడగల్లాగా వచ్చేస్తాయి. కానీ అవి పెరగవు.
ఓకే.
పెరగకుండా అట్లా ఉండిపోవడం మూలన ఒక్కటి పెద్దది అవ్వకుండా అయిపోతుంది. అవ్వకుండా ఇదంతా ఏంటి హార్మోన్ ఇంబ్యాలెన్స్‌తో వస్తుంది. ఈ హార్మోన్స్ బ్యాలెన్స్ తప్పడంకి కారణం చాలా ఉన్నాయి. ఒకటి ఈ రోజుల్లో ఇదివరకు కూడా ఉండేది, ఇప్పుడు ఎక్కువ ఉన్నది. ఇదివరకు 10% ఉంటే ఇప్పుడు 60% ఉంది.
అవును.
ఎవరిని అడిగినా కానీ, మీరు హాస్టల్స్లో ఉండే పిల్లల్ని కానీ, ఈ చదువుకునే పిల్లల్ని కానీ చూస్తే, ప్రతి ఒక్కరికి 10 మెంబర్స్లో ఇప్పుడు 8 మెంబర్స్ ఇదే కంప్లైంట్ చెప్తున్నారు.
అవును.
సో కామన్ అయిపోయింది అనమాట. సో అది ఇట్స్ అంటే వరీయింగ్ స్టేటే కదా?
అవును.
Because ఇదంతా ఎందుకు జరుగుతుంది? Because of the life style. ఇదివరకు ఫుడ్కి ఇప్పుడు ఫుడ్కి చాలా తేడా ఉంది. అండ్ ఇదివరకు లైఫ్ స్టైల్కి ఇప్పుడు లైఫ్ స్టైల్కి చాలా తేడా ఉంది. మనదే తీసుకుంటే, ఇదివరకు మనము ఇల్లు తుడుచుకోవడం, గిన్నెలు, ఇవన్నీ what all work మనం చేసేవాళ్ళం.
అవును.
అండ్ బయటకెళ్ళి ఏదైనా కావాలంటే బయటకెళ్ళి తెచ్చుకునేవాళ్ళం. ఇప్పుడు టీవీ ఆన్ చేసుకోవాలంటే అక్కడికి వెళ్ళి ఆన్ చేసి వచ్చేవాళ్ళం.
అవును.
ఇప్పుడు ఏం చేస్తున్నాం? రిమోట్ చేస్తున్నాం.
రిమోట్స్ వచ్చాయి.
అండ్ ఈవెన్ ఏసీ, ప్రతి దానికి రిమోట్స్ వచ్చేస్తున్నాయి. అండ్ ఈవెన్ మనము వెళ్ళి అక్కడికి వెళ్ళి ఒక పేపర్, పెన్ తెచ్చుకొని రాసుకునేది లేదు. ఒక ఫోన్లో నోట్ ప్యాడ్లో నోట్ చేసేసుకుంటున్నాం.
ఫోన్‌లోనే.
ఆల్ these things ఏంటి? అండ్ బయటకు వెళ్ళి కూరగాయలు అయినా తెచ్చుకునే వాళ్ళం ఇదివరకు. ఇప్పుడు జొమాటో, అదే జెప్టోసో ఏవో వచ్చినాయి కదా చాలా, వాటిల్లో ఆర్డర్ చేసేసుకుంటున్నాం, ఇంటికి వచ్చేస్తున్నాయి.
అవును.
So at our door step అని అందరూ రాస్తున్నారు, కానీ మనం ఎట్ డాక్టర్స్ డోర్ స్టెప్ ఉంటున్నాం. అవునా?
అవును.
ఎందుకు ఉంటున్నాం? Because of this irregular habits. అంటే అసలు అంటే యాక్సెప్టబుల్ కాని హ్యాబిట్స్ అన్నమాట. Not even మన పని మనం కొంచెం కూడా చేసుకోకపోవడం ఫస్ట్ పాయింట్. అండ్ స్ట్రెస్, పిల్లలకు కూడా చూడండి, చాలా స్ట్రెస్ ఉంటుంది.
అవును.
వాళ్ళ బుక్స్, వాళ్ళ ఎడ్యుకేషన్, వాళ్ళ ఇది అదొకటి అయితే, ఇంకొకటి వాళ్ళు తీసుకునే జంక్ ఫుడ్ డైట్, ఈ కోక్స్, ఈ ఏరేటెడ్ డ్రింక్స్, ఇవన్నీ కూడా these are all leading to central obesity. This central obesity తర్వాత ఆఫ్టర్ సర్టెన్ ఏజ్ వచ్చేది ఇదివరకు. ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు చిన్న పిల్లల దగ్గర నుంచి చైల్డ్హుడ్ ఒబేసిటీ బాగా ఎక్కువైపోయింది. ఎందుకంటే వాళ్ళకి గేమ్స్ లేవు, అవుట్డోర్ గేమ్స్ లేవు. They are not go ఫ్రెండ్స్ని కలవడానికి కూడా బయటకు వెళ్ళట్లే.
అవును.
Only on phone and chat.
phone. అవును.
ఇదివరకు అట్లీస్ట్ ల్యాండ్ లైన్ తీసుకోవడానికి అక్కడికి వెళ్ళి ఫోన్ ఎత్తడానికి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు మన ఫోన్ మన పక్కనే ఉంటుంది. పడుకున్నా, లేసినా, ఎక్కడ కూర్చున్నా కూడా ఫోన్ మన చేతిలో ఉంటుంది.
అవును.
సో అది మంచికి అనుకోవాలా, చెడుకు అనుకోవాలా, it's not acceptable ఇప్పుడు. It's high time అని చెప్పుకోవచ్చు మనం. సో మనం మొత్తం రివర్స్ చేసుకోవాలి, మన సిచ్యువేషన్స్ అన్నీ రివర్స్ చేయాలి. అండ్ అవుట్డోర్ గేమ్స్ పిల్లలకి and food habits as before. అంటే హోమ్ మేడ్ ఫుడ్లో గ్రేట్నెస్ ఏంటి అంటే, ఆయిల్స్ యూజ్ చేసే ఆయిల్స్ కానీ, యూజ్ చేసే మెటీరియల్ కానీ ఏదైనా సరే it will be fresh.
ఔట్ సైడ్‌కి మనకి. అండ్ ఎక్కువ సాచురేటెడ్ ఫ్యాట్స్ అయితే ఇప్పుడు ఈ పిజ్జాస్, బర్గర్స్ అని ఎక్కువ తీసుకుంటున్నారు. సో, ఆ చీజ్ అవన్నీ తీసుకోవడం మానేసి the olden days food మనం ఏదైతే తినేవాళ్ళమో అది తిని కొంచెం ఎక్సర్సైజ్ చేసుకుంటూ స్ట్రెస్, పిల్లల మీద స్ట్రెస్ తగ్గించి, ఎక్కువ టీవీకి ఈట్లికి ఇది కాకుండా అవుట్‌డోర్ ఎళ్ళి ఇవి చేసుకుంటుంటే వాళ్ళది పీసీఓఎస్ రివర్స్ అయిపోతుంది.
అవును.
వన్స్ it is reversed వాళ్ళ పీరియడ్స్ రెగ్యులర్ అవుతాయి. This is one thing. ఇంకొకటి డ్యూరింగ్ ఇది ప్రెగ్నెన్సీ అవన్నీ మనకి నెక్స్ట్ వస్తాయి. ఫస్ట్ మన పీరియడ్స్ అన్నీ రెగ్యులర్ ఉండి, మన టీనేజ్ లైఫ్ తీసుకొని తర్వాత మ్యారీడ్ లైఫ్‌లోకి ఎంటర్ అయ్యే ముందు, so, all these things should be under our control కదా! సో, ఈ టైంలో కొంతమంది కొన్ని ప్రాబ్లమ్స్ అంటే ఇయి అయితే మనం చేసుకునేవి.
అవును.
మన చేతులారా తెచ్చుకునేవి. కొన్ని మనం చేతులారా తెచ్చుకోకుండా కొన్ని పాథలాజికల్ కూడా ఉంటాయి. అంటే లైక్ ఎండోమెట్రియోసిస్ అవ్వచ్చు. అంటే ఎండోమెట్రియోసిస్ అనేది ఏంటంటే సివియర్, అంటే కొందరు పొత్తి కడుపులో పెయిన్ డ్యూరింగ్ పీరియడ్స్ చాలా సివియర్ పెయిన్ చెప్తారు.
అవును.
అంటే భరించలేని పెయిన్ చెప్తారు. ఆ భరించలేని పెయిన్‌కి చాలా కారణాలుంటాయి. అండ్ ఎక్సెసివ్ బ్లీడింగ్ చెప్తారు. ఇయన్నీ కారణాలు ఏంటి అంటే ఒకటి one of the thing is ఈ చాక్లేట్ సిస్ట్స్ అయ్యి ఉండటం.
ఓకే.
ఆ చాక్లేట్ సిస్ట్స్ అంటే ఎండోమెట్రియాటిక్ సిస్ట్స్ అనమాట. అంటే లోపల మన గర్భసంచి లోపల పొర ఏదైతే ఉందో ఆ పొరలో ఉండాల్సిన సెల్స్ వచ్చేసి ఇక్కడ ఉండడం అనమాట. ఇవి మళ్ళీ మన పొట్ట గోడల దగ్గర కూడా ఉండటం. మన మోషన్‌కెళ్ళే ఇంటెస్టైన్ కింద మోషన్‌కెళ్ళే దగ్గర కూడా అవన్నీ ఇంప్లాంట్ అయిపోయి ఆ పెయిన్ విపరీతమైన పెయిన్.
ఓకే.
వాళ్ళు మోషన్ పాస్ చేయటం కూడా పెయిన్‌ఫుల్‌గా ఉంటుంది.
ఓకే.
ఆ ఎండోమెట్రియోసిస్ అనేది ఉంటే.
అంటే ఓకే.